మా ఊర్లో టీ అచ్చంపల్ల మాకు నీళ్ళు సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఈ బోరన్న వేపించి మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయండి, లేదంటే మాకు ఉండే బోర్లన్నా క్లీన్గా రెడీ చేసి నీళ్ళు వచ్చేటట్లు చేయండి. లేకుండా మా ఊర్లో ఇబ్బంది చాలా, నీళ్ళు చిక్కక మేము చాలా ఇబ్బందులు పడతాం. ఎక్కడ పోయినా మాకు నీళ్ళు దొరుకుతాను లేదు. మా పరిస్థితి చూడండి, ఒకటి అర్థం చేసుకో రాజన్న. మాకు లేదు, ఎంత సమస్య చెప్పినా నీళ్ళు ప్రాబ్లం అయిపోయింది. ఎక్కడ మాకు నీళ్ళు దొరకలేదు. ఏవో సమస్య మాకు ఇబ్బందులు లేకోకున్నట్లు మాకు నీళ్ళు వచ్చేటట్లు చేయను రాజన్న.
అన్నా రాజన్న, మా పరిస్థితిలో బాధలు అర్థం చేసుకున్నా. మాకు నీళ్ళు లేవు లేవు, ఎవరు పట్టించుకుంటా లేదు. డిహెచ్ఎంపల్ మాది రాజన్న. మాకు బోర్లు అన్ని రెడీ అన్నా చేపియండి, లేకపోతే కొత్తగా అన్నా వేపియండి అన్న.
చెప్పమ్మా, చెప్పు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది చూడన్న రాజన్న. లేదంటే మేము అక్కడే వచ్చేస్తాం రాజన్న, దగ్గరికే వస్తాం మేము. నీళ్ళు ఇబ్బందులు చాలా ఉన్నాయి మాకు.
గుళ్ళు చేస్తాండి.
రాజన్న.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.